ఈ నాలుగు రాసులవారు తప్పకుండా ఈ వీడియో చూడాలి. వారితో పాటు గర్భిణీ స్త్రీలపై కూడా ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ప్రభావం ఉంటుంది. ఫిబ్రవరి 17 రోజున సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం సాయంత్రం 3:26 నుండి 7:57 వరకు ఉంటుంది. ఆ సమయంలో సూర్యుని చుట్టూ ఒక వలయంలా ఒక రింగ్ ఆఫ్ ఫైర్ ఏర్పడుతుంది. ఈ గ్రహణం మన దేశంలో లేనప్పటికీ దాని రేడియేషన్ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. అయినా ముందు జాగ్రత్తగా గ్రహణం కాబట్టి శివనామస్మరణ, ఓం నమఃశివాయ జపం, మహామృత్యుంజయ మంత్రం జపించాలి. ముఖ్యంగా కర్కాటక రాశివారికి ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. విపరీతమైన ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్ లాంటివి చేయకుండా, ఏమైనా వస్తువులు లాంటివి కొనకుండా ఉంటే మంచిది. ఈ సమయంలో 15 రోజులు ముందు మరియు 15 రోజులు తరువాత జాగ్రత్తగా ఉంటే మంచిది. మీనారాశివారికి వృత్తిరీత్యా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంది. ఒక 10 రోజు వాదనలకు దూరంగా ఉండి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుంభరాశివారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నందున ముఖ్యంగా ఆరోగ్య విషయాలలో తప్పకుండా శ్రద్ధ వహించాలి. అకాల భోజనం, అకాల నిద్ర వల్ల ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలి. వృచ్చికారాశివారు దూరప్రయాణాలు చేయకపోవడం మంచిది. రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం లేకపోలేదు. ఈ రాశివారు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
మన పెద్దలు చెప్పిన ప్రకారం గ్రహణ సమయంలో వచ్చే కిరణాలు లేదా వాతావరణంలో వచ్చే మార్పులు గర్భిణీ స్త్రీలపై, వారి కడుపులోని బిడ్డపై ప్రతికూల ప్రభావం చూపుతాయని నమ్ముతారు. అందుకే గ్రహణం పట్టే సమయంలో బయటకు రాకూడదని, ఆ సమయంలో ఆహారం తీసుకోకూడదని, పదునైన వస్తువులు కత్తి, కత్తెర వాడకూడదని చెబుతుంటారు. ఇలా చేయడం వల్ల వారి మనసులో భయం తొలగిపోయి మానసిక ప్రశాంతత ఉంటుంది. సైన్స్ అనేది ఒక సహజమైన ఖగోళ సంఘటన. గ్రహణం వల్ల గర్భిణీలకు లేదా పుట్టబోయే పిల్లలకు నేరుగా హాని జరుగుతుందని చెప్పడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు. అయితే సూర్యగ్రహణ సమయంలో సూర్యుడిని నేరుగా కళ్లతో చూడడం వల్ల రెటీనా దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే ఎవరైనా సరే గర్భిణీలతో సహా గ్రహణ సమయంలో సూర్యుడివైపు నేరుగా చూడకూడదు.